హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు అయితే మూడో రోజు కదా మన సంక్రాంతి పెద్ద పండుగలలో ఒకటి. భోగి తర్వాత సంక్రాంతి తర్వాత వచ్చే రోజుని కనుమ పండుగ చేసుకుంటాము. అయితే ఈ కనుమ పండుగని ముఖ్యంగా పెద్దవాళ్ళ పండుగ అని అంటాం కదా. మన ఇళ్ళల్లో పెద్దవాళ్ళు స్వర్గస్థులైన వాళ్ళకి ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చి మనం పెట్టిన ప్రసాదాలు స్వీకరించి ఖచ్చితంగా వస్తారని నమ్మకం అయితే అందరికీ ఉంటుంది. అందుకనే పెద్దవాళ్ళకి ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకు పిండి వంటలు చేసుకుని ఇంకా వెరైటీస్ ఏం చేయాలన్నా చేసుకుని, ఆడవాళ్ళకైతే గాజులు, పువ్వులు, చీరలు అలాంటివి, మగవాళ్ళకైతే లుంగీలు, కండువాలు అలా ఎవరు ఇళ్ళల్లో ఎవరు ఉండకపోతే వాళ్ళకి, పెద్దవాళ్ళకి, ఆడైతే ఆడవాళ్ళకి చీరలు, మగవాళ్ళైతే లుంగీలు అలా పంచిపెట్టుకుంటారనమాట. ఒక ఐదుగురిని పిలిచి పేరంటాలకి తాంబూలం, అరటిపళ్ళు అవి ఇస్తే మంచిదని చెప్తారు. సో ఇలా అయితే పూజ చేసుకుంటారు. మేము కూడా మా అమ్మ చనిపోయి ఇది మూడో సంవత్సరం, అంటే ఇది రెండోసారి ఈ పండుగ మా అమ్మకి చేస్తున్నాం అనమాట మేము కనుమ పండుగ రోజు. సో ఇలా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు చేసుకుని దండం పెట్టుకుని వాళ్ళని తలుచుకుని అందరినీ చల్లగా చూడాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాము. అండ్ ఇంకా మన పితృదేవతలను తలుచుకున్న రోజుగా చాలా మంచి శుభ పర్వదినంగా పరిగణిస్తారు. అండ్ ఇంకా వాళ్ళకి పితృదేవతల దోషాలు ఏమైనా ఉన్నా అవి కూడా పోతాయి. మనం వాళ్ళకి చేసి వంటలు చేసి వాళ్ళకి ప్రసాదంగా పెట్టినవి మళ్ళీ మనం కూడా తింటే అది చాలా మంచిది. అంటే చనిపోయిన వాళ్ళు దేవుళ్ళతో సమానం కాబట్టి సో ఇది దేవుళ్ళకి చేసినట్టే ఫలితం అనమాట.